తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం బలిజ పల్లెలో మన శివశంకర వరప్రసాద్ సినీ యూనిట్ సందడి. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని రంగవల్లుల పోటీల నిర్వహణ. జనవరి పన్నెండవ తేదీన సంక్రాంతికి వస్తున్న చిత్రం మన శివశంకర వరప్రసాద్. ఈ చిత్రాన్ని విజయవంతం చేయాలని ప్రొడ్యూసర్ కొనిదెల సుస్మిత, డైరెక్టర్ అనిల్ రాచపూడి పిలుపునిచ్చారు. ఈ సందడి చూస్తుంటే సంక్రాంతి ముందే వచ్చినట్లుగా అనిపిస్తుందని, చిత్రాన్ని ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని ఆశిస్తున్నానంటూ అనిల్ వెల్లడించారు. బలిజపల్లెకు ఒక ప్రత్యేకత ఉందంటూ అనిల్ తెలియజేశారు. మెగాస్టార్ వీరాభిమాని ఈశ్వర్ గురించి కథలు కథలుగా విన్నానని అనిల్ తెలియజేశారు. తిరుమలకు పొర్లు దండాలతో కరోనా సమయంలో సైకిల్ యాత్ర చేసిన ఈశ్వర్ ఈశ్వర్ వంటి గొప్ప వీరాభిమానిని కలవడం చాలా సంతోషంగా ఉందని అనిల్ రాచపూడి ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఈ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
దూరంగా వెళ్ళు, దూరంగా ఉండు. కొంచెం వెనక్కి కూర్చో అన్న.
అన్న, అందరూ అందరూ కూర్చోండి. అందరూ ముందు ముందు కూర్చోండి.
కూర్చోండి, అందరికీ కనపడతారు.
మీరు చూపించిన స్వాగతానికి thank you so much. చాలా చాలా సంతోషంగా ఉందండి. అద్భుతమైన స్వాగతం చూపించారు. లేడీస్ స్ట్రెంగ్త్ చాలా ఎక్కువ ఉంది, అది చూడడానికి చాలా సంతోషంగా ఉంది. అండ్ మీ పిండి వంటలు మాకు టేస్ట్ ఇచ్చినందుకు కూడా చాలా సంతోషం. Thank you so much. And జనవరి పద ప- పన్నెండుకి మన శంకర్ వరప్రసాద్ గారికి హార్టీ హార్టీ అంటే please wait for the blockbuster that Anil Ravipudi garu is giving us, and see you all soon. Thank you very much.
Balijipalli గ్రామస్తులందరికీ thank you so much. Chiranjeevi గారి మీద ఉన్న అభిమానాన్ని మా మీద చూపించారు. సో మీ ఇంటికి తీసుకెళ్లారు, పిండి వంటలు పెట్టారు, రాముల వారి దర్శనం చేయించారు. సో చాలా బాగుంది. మీ మీ ఆత్మీయతకి చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇక జనవరి పన్నెండు అంటే సంక్రాంతి మాకు ఒక పది రోజుల ముందే వచ్చినట్టు అనిపించింది. మీ ఊరు రావడంతో మొత్తం ముగ్గులు, సంక్రాంతి ముగ్గులు మొత్తం వైబ్ ఇచ్చేసారు మాకు. So thank you so much. జనవరి పన్నెండు చిరంజీవి గారి మనశంకర ప్రసాద్ గారి థియేటర్లోకి రాబోతుంది. సో ఈ రోజు ఎంత ఉల్లాసంగా సంతోషంగా మమ్మల్ని welcome చేశారు. అలాగే సినిమాని కూడా చూసి మాకు మీ బ్లెస్సింగ్స్ ఇస్తారనుకుంటున్నాను. అలాగే మీ ఊర్లో ఒక స్పెషాలిటీ ఉంది, ఈశ్వరయ్య గారు, అంతేనా మీ పేరు? దీని గురించి కథలు కథలుగా చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ ఇయర్స్ గా చిరంజీవి గారి కోసం పొరుగు దండాలు పెడుతున్నారంటే నా ఎంత గొప్ప బొమ్మని కొండెక్కి. సో ఇలాంటి అభిమానులు ఉండటం నిజంగా చిరంజీవి గారికి కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. సో అలాగే ఈ సినిమా కూడా చాలా చక్కగా చూసి ఎంజాయ్ చేయండి ఈశ్వరయ్య గారు, the greatest fan of megastar. అంతేకాదు, అభిమానమే కాదు, కరోనా టైంలో చాలా ఆ, ఏంటి సైకిల్ యాత్ర చేశారంటే ఈయన. సో వండర్ఫుల్. సో ఇన్స్పైర్ చేస్తుండాలి ఫ్యాన్స్ కూడా మీ అందరూ. సో వెరీ గుడ్. ఈ రోజు మీ మీ ఇంటికి వచ్చాము మేము, ఆ, ఈయన ఇల్లు కూడా చూసాము ఈశ్వరయ్య గారిది. చాలా హ్యాపీ అండి. అండ్ వన్స్ అగైన్, అవునా, కలిసారా చిరంజీవి గారిని?
రెండు వేల ఇరవై మూడులో అమ్మ నాన్న ఫ్యామిలీ మొత్తం
కలిసారా? Very good, very good. So ఈ రోజు మేము మీ ఊరు రావడం చాలా హ్యాపీగా ఉంది.
మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే గతంలో వర్ష షూటింగ్ కూడా మా ఊర్లోనే జరిగింది సార్. గతం ఇప్పుడు మా మెగా మెగా అన్నయ్య చిరంజీవి గారి కూతురు సుస్మిత గారు మా ఇంటి ఆడపడుచు మా ఊర్లో
ఓకే, వెరీ గుడ్. పిల్లలందరూ చాలా ఎనర్జీగా ఉన్నారు. పిల్లకాయలందరూ బాగా చదువుతున్నారా? పిల్లలు బాగా చదువుతున్నారా? టీవీలు బాగా చూస్తున్నారా? చూడలేదా? అనిల్ మామని చూస్తున్నారా టీవీలో? ఏ పిల్లవాడిని అనిల్ మామ అని?